నా విజయం ప్రజా విజయమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. vemulawada ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి రుద్రంగి మండలం మానాల గ్రామానికి విచ్చేసిన ఆయన ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు మానాల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. మొదటిసారి గ్రామానికి వచ్చిన సందర్భంగా గజమాలతో సన్మానించారు. మానాల గ్రామంలో శ్రీ భవానీ శంభులింగేశ్వర స్వామివారి సేవలో సేవాలాల్ మహారాజ్ దేవాలయాలన్నీ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నా విజయానికి అహర్నిశలు కృషి చేసిన vemulawada ప్రజానికానికి, రుద్రంగి మండల ప్రజలకు, పరోక్షంగా కృషి చేసిన మానాల గ్రామ ప్రజానికానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకొచ్చారు. నియోజకవర్గ పరిధి వేరే అయినా మానాల గ్రామంతో తనకు విడదీయరాని అనుబంధం ఉందని గుర్తు చేశారు. తన గెలుపు కోసం మానాల గ్రామ ప్రజానికం ద్వారా తమ తమ ఫోన్ల ద్వారా తమ బంధువులకు సమాచారం అందించి తమ గెలుపులో కుటుంబ సభ్యుల వలె భాగస్వామ్యమయ్యారని పేర్కొన్నారు. తన చిన్నతనంలో వేసవి సెలవుల్లో ఎక్కువ భాగం ఇక్కడే గడిపేవాడినని పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం మొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందని తెలిపారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల వరకు అమలు చేస్తామని పేర్కొన్నారు. పేద ప్రజలకు మేలు కేవలం ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరుగుతుందని, దానికి నిదర్శనమే ఈ ప్రజాపాలన కార్యక్రమం అని పేర్కొన్నారు. మానాల గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామని తెలిపారు. అలాగే రానున్న రోజుల్లో మిగతా హామీలు అమలు చేస్తామని పేర్కొన్నారు.
ఈ మానాల మండలంగా రుద్రంగిలో ఉన్న సాంకేతికంగా అసెంబ్లీ ఎన్నికల్లో బాల్కొండ నియోజకవర్గం ఉన్నప్పటికీ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం యొక్క నియంతృత్వ పోకడలను పోగొట్టడానికి స్వేచ్ఛాయుత వాతావరణంలో మళ్లీ తిరిగి పేద ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం కోసం మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పని అసెంబ్లీ ఎన్నికల కంటే సుమారు ఆరు ఏడు మాసాల ముందు వరంగల్లో రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో, ఆ తదుపరి బలహీన వర్గాలకు సంబంధించిన డిక్లరేషన్, ఆ తదుపరి S C S T declaration Shri Mallikarjun Kharge ఆధ్వర్యంలో, యువత డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, మైనార్టీ డిక్లరేషన్ హైదరాబాద్ లో, ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాల అభివృద్ధి కోసం పాటుపడే డిక్లరేషన్లు ప్రజలకు అందిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం పైన మీరు తిరగబడవలసిన రోజు వచ్చిన రోజు మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పి ఎన్నికల సమయంలో పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే ఐదు గ్యారంటీలు ఇచ్చి అధికారులకు వచ్చినామో ఇక్కడ కూడా ఆరు గ్యారంటీ ఇచ్చి అధికారులు రావడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా మీ అందరూ కూడా మహాలక్ష్మి అనేటువంటి కార్యక్రమం, అదేవిధంగా రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూతని ఆరు గ్యారంటీలు కూడా అందుబాటులో తీసుకుని వస్తామని చెప్పిన మాట ఇచ్చి మీ అందరి ఆశీస్సుతో ఈరోజు ఏర్పడిన ప్రభుత్వం ఆనాడు గరీబీ హటావో నిర్ణయం తీసుకొచ్చి, గూడు గూడు గుడ్డ నిర్ణయం తీసుకొచ్చి, బ్యాంకులను జాతీయకరణ చేసి, రాజ్యసభను రద్దు చేసి, పోడు భూములు గిరిజనులకు అందేసి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇల్లు కట్టి, ఈరోజు జాతీయ ఉపాధి పథకం మీ గ్రామాలలో పేదవారికి ఉపయోగపడే పథకము ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ హయాంలో తప్ప మళ్ళీ ఏ ప్రభుత్వ హయాంలో రాలేదు. కాబట్టి మేము ఆరు గ్యారెంటీలు మీకు ఇస్తామని చెప్పంటే మీరందరూ విశ్వాసం తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడానికి దోహదపడ్డారు. దాంతో ఇక్కడ నేను మా vemulawada నియోజకవర్గ ప్రజల ఆశీస్సుతోటి ఎమ్మెల్యేకి గెలిస్తే నేను గెలుస్తానని చెప్పిన ఈరోజు నా గెలుపు నా ఒక్కరిది కాదు, ఇది ప్రజలది. కాబట్టి ఈ ఎమ్మెల్యే పదవిని vemulawada నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తామని చెప్పని అదే రోజు చెప్పడం జరిగింది. వేములవాడ నియోజకవర్గ ప్రజలై దేవుళ్ళై ఈరోజు నన్ను ఎన్నికల్లో గెలిపించారు. అటువైపు విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేసినా నేను ఇచ్చిన పిలుపు మేరకు డబ్బిస్తే తీసుకొని ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేయమంటే ఆ విధంగా వేసినటువంటి తల్లులకు, తండ్రులకు, యువతి యువకులకు నేను ధన్యవాదాలు చెప్తూ నా ఎన్నికలు వేరే నియోజకవర్గ అంకితం చేసిన క్రమంలో ప్రజలకు ఆ ప్రజల ఆశీస్సులకు ధన్యవాదాలు చేసే క్రమంలో ఆ తదుపరి మరో పది రోజుల్లోనే మిత్రులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాకు నాపై ఉన్నటువంటి ఓ నమ్మకము, నేను చేసినటువంటి పని గుర్తింపుగా విప్గా కూడా మరో మెట్టు అధిగమించే విధంగా మరి ఇచ్చినందుకు దాన్ని కూడా ఇప్పటికే ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మానాల ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఇచ్చిన హామీలు ఆరు ఉన్నాయి. ఆ ఆరు కూడా ఈరోజు ప్రజలకు, పేద ప్రజలకు అందించిన బాధ్యత తీసుకోవాల్సినటువంటిది ఇక్కడ ప్రతి ఒక్కరి పైన ఉంది. ఇప్పటికే మూడు నాడు ఎన్నికల కౌంటింగ్ లో గెలిస్తే ఏడో తారీఖు తేదీ, ఈ రోజు నాలుగు ఐదో తారీఖు ఉన్నాం, మరో రెండు రోజులైతే నెల రోజులు అవుతుంది. ఏడో తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించి ప్రమాణ స్వీకారం చేసి స్వీకరించి పదవి ప్రమాణ స్వీకరించిన రెండు రోజులకే శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా తొమ్మిదో తేదీన.